జై శ్రీరామ్. ఇందాకటి వీడియోలో అద్వానీ గారి రథయాత్రకు సంబంధించినటువంటి విషయాలు చెప్పాం. అద్వానీ గారి రథయాత్రతో పాటుగా ఇంకా అనేక మంది జాతీయ స్థాయిలో దేశమంతా సుడిగాలిలాగా పర్యటన చేస్తూ నగరాలలో, గ్రామాలలో చాలా పెద్ద ఎత్తున అయోధ్య ఉద్యమానికి సంబంధించి చాలా పెద్ద పెద్ద బహిరంగ సభల్లో చాలా ఉత్తేజకరమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చారు. అందులో మనకు ఆంధ్రదేశానికి, ఆంధ్ర అప్పటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు మనల్ని ఉర్రూ తొలగించినటువంటి ముగ్గురు ముగ్గురు ప్రధానమైనటువంటి వక్తలు ఎవరంటే, మొదటిది ఆచార్య ధర్మేంద్రజీ, రెండు సాధ్వి రితంబర, మూడు ఉమాభారతి గారు. ఇందులో సాధ్వి రితంబర గారు, ధర్మేంద్రజీ ఇద్దరు కూడా ఆదిలాబాద్ జిల్లాకు వచ్చారు. అందులో సాధ్వి రితంబర గారు నాందేడుకు వచ్చి ఉంటే అక్కడికి నేను కూడా వెళ్ళాను. నాందేడ్ అంటే నిర్మల్ నుంచి సుమారు ఒక నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది అంతే. కాబట్టి అటు భైన్సా నుంచి అటు నేరుగా మా ధర్మాబాదు నుంచి అటు వెళ్ళిపోవచ్చు. అయితే అప్పట్లో ఇన్ని కార్లు ఇంత లేదు కదా, ముప్పై ఐదేళ్ల క్రితం. అప్పుడే ఎవరో ఒక కార్యకర్త ఒక మారుతి వ్యాన్ కొనుక్కున్నాడు. ఆయన పెట్రోల్తో నడిచేది అక్కడ మన నిజామాబాద్లో. ఆయన నిజామాబాద్ నుంచి కారు తీసుకొని నిర్మల్కి వస్తే వాళ్ళు ఒక ఇద్దరు కార్యకర్తలు వచ్చారు, నేను ఒకడు, ముగ్గురం ముగ్గురం కలిసి నాందేడు వెళ్ళాం. రాత్రి ప్రయాణం, వర్షం వస్తుంది బాగా. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒకరి ఇంట్లో వారు బస ఉన్నారు, సాధ్వి రితంబర గారు. అయితే బాగా జ్వరంతో ఉన్నారు, చాలా విపరీతమైన జ్వరంతో ఉన్నారు. ఉదయాన్నే బయలుదేరి రావాలి. ఇక్కడ మనకు భైన్సాలో ఉదయం ఎనిమిదింటికి బహిరంగ సభ. అక్కడి నుంచి నిర్మల్ రావాలా, నిర్మల్ నుంచి ఇచ్చోడు పోవాలా, ఇచ్చోడు నుంచి ఆదిలాబాద్కు పోవాలా, ఆదిలాబాద్ నుంచి ఆదిలాబాద్ నుంచి మళ్ళీ నేరుగా వెనకకు దాదాపు ఇది ఒక ఎనభై నలభై నూట ఇరవై కిలోమీటర్లు వచ్చి ఆరుమూరు బహిరంగ సభ చూసుకొని అక్కడి నుంచి రా మళ్ళీ నిజామాబాద్కు పోవాలి. కాబట్టి ఇది మొత్తం చాలా టైట్ షెడ్యూల్ కార్యక్రమం. జనం ఎక్కడికక్కడ సమావేశాలు పెడితే ఎక్కడికక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు అయిపోయినాయి, బహిరంగ సభలు. ఎక్కడంతా ఉత్సాహం, అదొక ఉత్సాహం అంతే. ఎక్కడికక్కడ కార్యకర్తలు పుట్టలు పుట్టలు వచ్చేసారు. సమావేశం ఏది పెట్టినా నూట యాభై రెండు వందల మంది కార్యకర్తలు కూర్చునేవాళ్ళు. అక్కడ ఏది అనుకుంటే అది వెంటనే గ్రామాల్లోకి బండ్లు వేసుకుని వెళ్ళిపోయేసి అక్కడక్కడి నుంచి జనాలు చెప్తే అలా వాళ్ళ ఆటోలు పట్టుకునో బస్సులు పట్టుకునో లేదా మనం ఏదన్నా వెహికల్స్ పంపిస్తేనో లారీలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ ఉండేటువంటి ఈ జిన్నింగ్ ఫ్యాక్టరీస్ వాళ్ళు వీళ్ళు వాళ్ళే వాళ్ళంతటి వాళ్ళే లారీలు పంపించేట్టు అని చెప్పి అంతా ఎక్కడికక్కడ ఏర్పాట్లు అయిపోతుండేది.
నాకు విపరీతమైన జ్వరం పాపం, కాబట్టి ఆ బయలుదేరి రావటానికి, అసలు లేచి రావటానికే చాలా సమయం పట్టింది. మొత్తం మీద చాలా అనారోగ్యంతో నాందేడు నుంచి ఆ మారుతి వ్యాన్లో, అది చిన్న వ్యాను, దాంట్లోనే కూర్చుని భైన్సాకు వచ్చారు. భైన్సాలో గొంతంతా కూడా పోయింది అప్పటికే మాట్లాడి మాట్లాడి. అక్కడ బహిరంగ సభ చూసుకొని అక్కడి నుంచి నిర్మల్కి వచ్చి నిర్మల్ బహిరంగ సభ చూసుకొని ఇచ్చోడ క్యాన్సిల్ చేశాం. ఇచ్చోడ లేదని చెప్పాం, వాళ్ళు కొంత బాధపడ్డారు. ఆ తర్వాత ఆదిలాబాద్కి వెళ్ళారు. ఆదిలాబాద్లో కూడా బహిరంగ సభే, కానీ మనకు తెలుగు ఇటువైపు నుంచి కూడా కొంతమంది ఉండేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. ఈ కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉండేవారు, అంటే ఒక జట్టు అది. ఇంకా ఎల్దండ రఘుమారెడ్డి గారు ఉండేది, ఇంకొకరు మన ఇంకొక రెడ్డి గారు కూడా ఉన్నారు, వారు ఉండేవారు. పొద్దుటూరు ఎల్లారెడ్డి గారు. నా ఉద్దేశం అప్పుడు పొద్దుటూరు ఎల్లారెడ్డి గారు వచ్చారనుకుంటాను మన ఆదిలాబాద్ సభకి, వారు అక్కడ మాట్లాడారు. అదైన తర్వాత అక్కడి నుంచి తిరిగి మరలా వాడిని నిజామాబాద్ జిల్లాకి పంపించేశాం. కాబట్టి రితంబర్ గారు ఒకటిన్నర రోజు ఉండారు ఆదిలాబాద్ జిల్లాలో. ఒకటిన్నర రోజు వారు పర్యటన చేసుకొని వెళ్ళారు. అది అయిన తర్వాత మరలా ఆచార్య ధర్మేంద్రజీ వచ్చారు. ఆచార్య ధర్మేంద్రజీకి ఒక కార్యక్రమం భైన్సా ఒక్కటే ఉండింది. భైన్సాకు వచ్చారు. భైన్సాలో చాలా పెద్ద ఎత్తున గంజిలో కార్యక్రమం, దాదాపు ఒక ఐదు వేల మంది జనం వచ్చారు. ఆయన ఆజానుబాహుడు, రాజస్థాను. ఆయన గాద్గదికమైనటువంటి స్వరం కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ లక్షల మంది జనాన్ని ప్రభావితం చేసి ఒకే సభలో వాళ్ళని నిలబెట్టి ఆయన ఆయన ఒక శబ్దం నోట్లో నుంచి వస్తే లక్షల మంది నిలబడేవాళ్ళు. అటువంటి తపస్సంపన్నుడు, వాక్కు మీద శబ్దం మీద పట్టు ఉన్నవాడు. అట్లాంటి ఆచార్య ధర్మేంద్రజీ చాలా గొప్ప మహామేధావి, ఆచార్యులు, బ్రహ్మచారి. ఆయన అక్కడ ఒక పెద్ద ఆశ్రమాన్ని నడిపిస్తూ ఉంటారు. చాలా గొప్ప హిందూ వీరుడు. వారి సభ జరిగింది భైన్సాలో. ఆ విధంగా సాధ్వి రితంబర్ గారి యొక్క, ఆచార్య ధర్మేంద్రజీ వారి యొక్క పర్యటన ఆదిలాబాద్ జిల్లాలో భైన్సా, నిర్మల్, ఇచ్చోడ, ఆదిలాబాద్ ఇక్కడ అన్ని దగ్గరలో మళ్ళీ ఒక పర్యటన జరిగింది. ఆ విధంగా కరసేవకు ముందు ఇవన్నీ జరిగినాయి. కరసేవకు సంబంధించిన విషయాలు మరలా మరో వీడియోలో మాట్లాడతాను.